Andhra Pradesh అంధుల గుండె చప్పుడు Visually challenged employees association YouTube channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to VCEA AP YouTube channel. Andhra Pradesh అంధుల గుండె చప్పుడు.
నా పేరు Ravindrababu, state president, visually challenged employees association Andhra Pradesh. మొదటిగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం యాజ్ ఏ ఎంప్లాయీగా ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం చేస్తున్నటువంటి వర్క్కి గుర్తింపునిచ్చేటువంటి బెస్ట్ ఎంప్లాయీ అవార్డ్స్ ఈ సంవత్సరం నాకు తెలిసి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీ అసోసియేషన్లో మెంబర్స్గా ఉన్నటువంటి ఇద్దరికి వచ్చినాయని చెప్పేసి తెలిసింది. వారు ఒకరు గెజిటెడ్ ఆఫీసర్గా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మదనపల్లిగా పనిచేస్తున్నటువంటి కాకి సబితారాణి గారికి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అనౌన్స్ చేశారని తెలిసింది. అలాగే మన v.c.e.a. Guntur జిల్లా ట్రెజరర్గా పనిచేస్తూ నర్సరావుపేటలోని లేబర్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి బాబుల్ రెడ్డి గారికి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అనౌన్స్ చేశారని చెప్పేసి తెలిసింది. వారిద్దరికీ కూడా Visually challenged employee association Andhra Pradesh పక్షాన, ప్రత్యేకంగా నా పక్షాన కూడా వారిద్దరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ ఏ విజువల్ ఇంపైర్డ్గా మనం ఎంత కష్టపడినా కానీ ఐడెంటిఫై చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ మనం ఎంతో కష్టపడి మనం ప్రూవ్ చేసుకుంటేనే తప్పించి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు లాంటి అవకాశాలు రావని చెప్పేసి నాకు తెలుసు. కాబట్టి మీ ఇద్దరు మీ యొక్క డిపార్ట్మెంట్లో అందించినటువంటి సర్వీసెస్కి మీ ఇద్దరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మన యొక్క విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీ అసోసియేషన్లో మెంబర్స్గా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమందికి ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఇచ్చేటువంటి తేనేటి విందుకి ఆహ్వానం వచ్చినట్టు తెలిసింది. ఇది లాస్ట్ ఇయర్ కూడా గౌరవ అబ్దుల్ నజీర్ గారు గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఆయన వికలాంగులతో ఎవరైతే విభిన్న ప్రతిభావంతులమైన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వాళ్ళు కొంతమందిని పిలిచి ఆయన యొక్క గవర్నర్ బంగ్లాలోనే తేనేటి విందు ఇవ్వడాన్ని ఆనవాయితీగా పెట్టుకున్న సందర్భంలో ఈ సంవత్సరం మన యొక్క Visually challenged employees association Anakapalli జిల్లా ప్రెసిడెంట్ కె వెంకటేశ్వరరావు గారు, అలాగే విసిఏలో కృష్ణా జిల్లాలో యాక్టివ్ మెంబర్గా ఉన్నటువంటి ప్రశాంతి గారు, అలాగే v.c.e.a. గుంటూరులో మెంబర్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు, వీరి ముగ్గురికి కూడా గౌరవ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్దుల్ నజీర్ గారు రిపబ్లిక్ డే సందర్భంగా ఇచ్చేటువంటి తేనీటి విందుకి వారిని కూడా ఆహ్వానించడం సంతోషంగా ఉంది. వారికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ thank you and all.